అధికార టీడీపీ ఎమ్మెల్యేల రచ్చ కొనసాగుతోంది గతంలో సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం తాజాగా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఆహ్మదవాస ఎమ్మెల్యే కూన రవికుమార్ పై ఆరోపణలు రావడంతో సీఎం చంద్రబాబు నివేదిక ఇవ్వాలని రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావును ఆదేశించారు అయితే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ రాసలీల వివాదం రోజుకో మలుపు తిప్పుతోంది पेपर नाम डाले पुलिस वाले वो मुझे बेईन साहब से अटकाते नहीं मेरा नाम लाए पेपर आ में मेरा नाम डाले पुलिस वाले जब इंक्वारी करे मेरे बच्चा की इंक्वायरी करे करे से सभी मालूम ना कौन करे क्या करने का इंक्वारी का मुझे टॉर्चर करते हैं मुझे क्या भी नखो करे सुना बाहर का ना बोला करे सुनो नी फोन तो है, को, है तो फोन हैक कर को फोन है तो करेगी उन्हें भार का ना उतना अच्छे दूसरा मुझे क्या भी ना फोन उसके वास्ते मेरा मेहनत पूरा तुम्हारा फोन हैक कर सुनो होना मेरा फोन नहीं है वाणी का फोन कौन है तो हैक करेगी उसका मर्द इतना हैक करा सो नगीन इतना कर रहे सो उन्हें बाहर का पुलिस अभी एक बेरी उसे अब कौन करने का मालूम कर ले सकता तुम्हें मेसी ठिकाना कितने दूर कर कि मुझे तो मालूम है जबरदस्त भाई का भी जाना नहीं है यहाँ में मीना घर में छे मालूम मुझे प्रोटेक्शन भी क्या भी जरूरत नहीं है अभी भाग को भी जाना नहीं है

పోలీసులు ఈ కేసులో అనుమానితురాలుగా భావించి ప్రశ్నించిన మరో టీడీపీ నాయకురాలు సోఫియా గతంలో ఓ వీడియోని విడుదల చేశారు సోఫియాపై కేసు నమోదైంది ఆ టీడీపీ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ నిందితులను కాపాడుతున్నారు అంటూ ఆత్మహత్య ప్రయత్నం చేసింది ఈ రోజు ఇదే కేసులో మరో ట్విస్ట్ వెలుగు చూసింది సోఫియా ఇంటి దగ్గర పోలీసులు ఉండటం ఎస్పీని కలవటానికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకుంటూ ఉన్నారని ఆరోపిస్తూ మరో వీడియోని విడుదల చేశారు ఇక టీడీపీకి చెందిన గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్ ఓ మహిళతో వీడియో కాల్ లో మాట్లాడుతూ ముద్దులు పెడుతున్న దృశ్యాలు గతంలో వైరల్ అయ్యాయి దీంతో ఆయనపై తీవ్ర విమర్శలు వచ్చాయి ఈ నేపథ్యంలో ఈ వీడియో వ్యవహారం తేల్చాలని ఆయన పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు అదే సమయంలో వీడియోలో ఉన్న టీడీపీ మహిళా నేత గుంటుపల్లి వాణి ఓ వీడియో రిలీజ్ చేశారు తన భర్తతో వీడియో కాల్ మాట్లాడిన వీడియోని డీప్ ఫేక్ చేసి ఎమ్మెల్యేను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆరోపించారు ఈ కేసులో తాజాగా మరో ట్విస్ట్ చోటు చేసుకుంది వైఎస్ఆర్ నాయకురాలు వాణికి వాణికి మధ్య ఎఫైర్ ఉన్న మాట వాస్తవమని ఆమె తేల్చేశారు వాణి భర్త నవీన్ కృష్ణే తనకు ఈ విషయం చెప్పారని సోఫియా బాంబు పేల్చారు తాను తన భార్యను ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ దగ్గరికి తీసుకువెళ్లేవాడినని నవీన్ కృష్ణ తనకు చెప్పాడన్నారు నవీన్ కృష్ణ తన భార్య వాణి ఫోన్ హ్యాక్ చేశాడని వాణి ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడుకునేవి కాల్స్ అన్ని వింటూ ఉండేవారని సోఫియా ఆరోపించారు వాణి ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ కు సంబంధించిన వీడియోలు నవీన్ కృష్ణ దగ్గర ఉన్నాయన్నారు నిజాలు అందరికీ తెలియాలని తాను నాలుగు రోజుల క్రితం ఒక వీడియో చేసినట్లుగా చెప్పారు తాను నజీర్ అహ్మద్ దగ్గరికి వెళ్లి వాణి భర్త దగ్గర మీ వీడియోలు ఉన్నాయని చెప్పానని వెల్లడించారు టీడీపీ అధిష్టానం ఎమ్మెల్యేలపై ఆగ్రహం వ్యక్తం చేసింది వివాదాలతో తలదూచితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు హెచ్చరించారు ఈ విధంగా ఎమ్మెల్యేలందరూ కూడా అంటే కొంతమంది ఎమ్మెల్యేలు ఇలాంటి విషయాల్లో కూడా వాళ్ళ పేర్లు బయటికి రావడంతో కూడా ఇది టీడీపీ టీడీపీ అధిష్టానం దీన్ని ఏ విధంగా తీసుకుంటుంది దీని మీద మరి ఎక్స్ప్లెనేషన్ కోరుతుంది ఎందుకంటే ఇప్పటికే కూడా కొంతమంది ఎమ్మెల్యేల తీరుతో నేను అసంతృప్తిగా ఉన్నాను అంటూ కూడా చంద్రబాబు మాట్లాడటం జరిగింది గతంలో కూడా అందరూ కూడా ప్రజల్లో ఉంటూ పనిచేయాలని చెప్పటము జరిగింది ఏ ఏ నేత అయినా కానీ ఇటువంటి విషయాల్లో తలదూర్చితే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి గతంలోనే వార్నింగ్లు ఇవ్వటము ఇవన్నీ కూడా జరిగాయి ప్రభుత్వానికి ఎవరైనా కానీ చెడ్డ పేరు తెచ్చే చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేస్తే టీడీపీ ఇప్పుడు ఊరుకునే స్థాయిలో లేదు దీని మీద స్ట్రిక్ట్ యాక్షనే తీసుకొని ఉన్నట్లుగా కూడా అర్థమవుతుంది ఇలాంటి విషయాల్లో చాలా స్ట్రిక్ట్గానే ఉంటు ఉంటుంది ప్రభుత్వము అయితే గతంలో కూడా మనం కొన్ని కొన్ని ఘటనలు చూసినప్పుడు కూడా అంటే అధికార దుర్వినియోగానికి పాల్పడినా కానీ ఊరుకోము అంటూ కూడా చంద్రబాబు మాట్లాడటం జరిగింది సో ఇప్పుడు మరి ఈ విషయాల మీద ఏ విధంగా స్పందిస్తుంది ప్రభుత్వం మరి టీడీపీ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మీద మరి ఏ విధంగా స్పందిస్తుంది వీళ్ళందరినీ ఎక్స్ప్లెనేషన్ కోరుతారా మరి ఏంటి అనేది కూడా ఈ విషయాల్లో చూడాలి మరోవైపు ఈ విధంగా కూడా వీళ్ళ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో చెక్కర్లు కొట్టడం అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియా చెక్కర్లు పెడుతుంటే నెటిజన్స్ అందరూ కూడా దీని మీద ఒక్కొక్క రకంగానైతే కామెంట్స్ చేస్తూ ఉన్నారు अटकाते कई कटका ही नहीं मेरा नाम लाए मेरे पेपर आम डाले पोलिस वाले जाब इंक्वायरी करे मेरे बच्चा की इंक्वायरी करे आ, माला माला करे से सभी मालूना फोन करे क्या करने का इंक्वा का मुझे टॉर्चर करते हैं मुझे क्या भी नखो करे सुना बाहर का करे बोला करे सुनो नहीं फोन तो है तो फोन हैक कर को फोन है तो करेगी उन्हें भार का ना, ना उतार चें दूसरा मुझे क्या भी ना को उसके वास्ते मेरा मेहनत पूरा तुम्हारा फोन हैक कर चुना होना मेरा फोन नहीं वाणी का फोन कौन है तो हैक करेगी उसका मारे दी इतना हैक करा सो नगीन इतना कह रहे उन बाहर का ना पुलिस अभी एंग्री उसे छ अब वो कौन करने का मालूम कर ले सका तुम्हें मेसी टिकाना कितने दूर कर रखती मुझे जबरदस्त तो मैं भी जाना नहीं है यहाँ में घर में छे मालूम जैसा प्रोटेक्शन भी क्या जरूरत नहीं है अभी क्या भाग को भी जाना नहीं है